Hi friends, SR fashions. ఈరోజు అయితే మనం మంచి షర్ట్లు అయితే వచ్చేసాం. చూడండి, షర్ట్ క్లాత్ అనేది చాలా బాగుంది, చాలా ప్రీమియం కూడా ఉంది కదా క్లాత్. చూడండి, షర్ట్ అనేది ఎం సైజ్ షర్ట్లు, మొత్తం ఎం సైజ్ షర్ట్లే మీకు చూపిస్తాను. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తాను నేను. చూడండి, మీ SR fashions రేట్లు అతి తక్కువ రేట్లు అయితే మీ SR fashions వస్తాయి అనమాట. చూడండి, ఎంత క్లాత్ అనేది ఎంత బాగుంది చూడండి. ఎం సైజ్ షర్టు ఒక షర్ట్కి మించి ఒక షర్ట్ అయితే ఉంది. చూడండి, ఇప్పుడైతే చెక్స్ చూపిస్తున్నాను మొత్తం నేను. చూడండి, ఈ షర్ట్ ఒకటి, చాలా షర్ట్లు అయితే ఉన్నాయి మన దగ్గర. రేటు కూడా మీరు అవాక్ కావాల్సింది చెప్తే అంత తక్కువ రేట్లకి అయితే మనం ఇస్తున్నాం, ఈ రోజు పెట్టాము. చూడండి, ఒక షర్ట్ మించి ఒక షర్ట్ అయితే ఉంది. ప్యూర్ కాటన్ షర్ట్ ఇది. చూసారు కదా, క్లాత్ అనేది చాలా బాగుంది. చూడండి, ఇది ఒక షర్టు, ఇది ఒక షర్టు. చూడండి, షర్ట్లు ఒక షర్టు మించి ఒక షర్ట్ అయితే ఉంది. చాలా బాగున్నాయి షర్ట్లు అనేది. చూడండి, షర్టు మించి షర్టు, డిజైన్లు కూడా చాలా బాగున్నాయి. చూడండి, మీరు రేట్ చూస్తే మాత్రం అవాక్ కావాల్సిందే. ఎంత అనుకుంటారు షర్టు, ఎంత అనుకున్నారు షర్టు మీరు? చూడండి, ఒక షర్టు మించి ఒక షర్టు ఉంది. ఈ షర్ట్ వచ్చి కేవలం మనకి ఎం సైజ్ వచ్చింది. ఎం షర్ట్ ఎంత అనుకుంటున్నారు? కేవలం మన దగ్గర మీ SR fashions ఈ రేట్ అయితే ఎక్కడ రాదు. మన దగ్గర చాలా తక్కువ రేటుకే ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడు షర్ట్లు అయితే చాలా ఉంటాయి, ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి షర్ట్లు అనేది. చూసారు కదా, షర్ట్లు ఒక మించి ఒక దాని మించి ఒకటి ఒకటి ఉంది షర్ట్ ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది, హెవీగా ఉంది, మందం కూడా ఉంది క్లాత్ అనేది. చూడండి, మందం కూడా ఉంది క్లాత్, బాగుంది. షర్ట్ రేట్ ఎంత అనుకున్నారు? కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. రెండు వందల రూపాయలు మాత్రమే షర్టు. చూడండి, ఏ షర్ట్ తీసుకున్నా సరే మీకు రెండు వందల రూపాయలు మాత్రం. మంచి ఆఫర్లు అయితే పెడతాం. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఈ రేట్ అయితే ఇలా ఆఫర్ అని చెప్పి లేదంటే తక్కువ వస్తున్నాం అని చెప్పి కాదు, మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. రెండు వందలకి షర్ట్ వచ్చేసి మీరు తీసుకోండి. తొందరగా మీరు తొందరగా బుక్ చేసుకోవాలని బుక్ చేసుకోండి. కేవలం ఎంత అనుకున్న షర్టు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. చూడండి, ఒక షర్ట్ మించి ఒక షర్ట్ అయితే ఉంది, చాలా ఉండే. ఇప్పుడైతే మీకైతే తక్కువ చూపిస్తాను. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి ఆ షర్ట్. ఇప్పుడైతే ప్లెయిన్ షర్ట్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది మొత్తం చెక్స్ అయిపోయింది. ఇదే ప్రింట్, ఇది కూడా సేమ్ ఏదైనా సరే మన దగ్గర కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే షర్టు. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ ప్లేను మొత్తం. చూడండి, plain shirt, pure cotton, cloth కూడా చాలా బాగుంది. ఎం సైజ్ షర్ట్ వస్తాయి అన్నమాట. చూడండి, ఒకదాని మించి అయితే ఒకటి ఉంది. ఇప్పుడైతే మొత్తం ప్లేను. చూడండి, షర్ట్లు ఎంత బాగున్నాయి చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు రఫ్ అండ్ టఫ్ వాడుకుంటా కూడా మీకు ఇబ్బంది ఉండదు. కేవలం ఎంత అనుకుంటారు? ఈ షర్ట్ కూడా రెండు వందల రూపాయలు మాత్రమే. ఏ షర్ట్ అయినా సరే రెండు వందల రూపాయలు. ఇప్పుడు ఇలా మంచి ఆఫర్లు అయితే పెట్టాను. ఆఫర్ అని కాదు, మన ఎప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చాలా తగ్గించి మనం రీజనబుల్ రేట్లు అయితే పెట్టాము. మన రిటైల్ కానీ హోల్సేల్ రేట్లు ఇస్తున్నాం అనమాట. ఈ రేట్లు అయితే ఎక్కడ రావు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలా తక్కువ, క్లాత్ అనేది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. చూడండి, క్లాత్ అనేది ఎం సైజ్, మొత్తం ఎం సైజ్ షర్ట్లే, ఒకదాని మించేది ఒకటి ఉంది. తొందర తొందరగా మీరు మా షాప్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తొందరగా విజిట్ చేసి తొందరగా తీసుకోండి. చాలా తక్కువకి మీరు ఫ్యాన్ షర్టు నేను ఇచ్చానంటే అవ్వక కావాల్సిందే. ఫ్యాన్ షర్ట్ కూడా కేవలం మీకు ఏడు వందల రూపాయలు ఫ్యాన్ షర్ట్, పెద్దవాళ్ళ ఫ్యాన్ shirts కూడా ఏడు వందల రూపాయలు నేను ఇస్తాను నేను. మీరు తొందరగా వచ్చేసేయండి. మీకు వైట్ షర్ట్ కావాలన్నా చూడండి, వైట్ షర్ట్ ఇది కేవలం వైట్ షర్ట్ కూడా రెండు వందల రూపాయలు మాత్రం మన దగ్గర. ఏ షర్ట్ అయినా సరే వంద రెండు వందలే, దాని మించి అయితే మనం పెట్టం. చూడండి, క్లాత్ అనేది చాలా బాగుంది. చూడండి, చూసారు కదా, షర్ట్లు చాలా ఉన్నాయి మన దగ్గర. మీకు కావాలంటే తక్కువ తగ్గించి చూపిస్తున్నారు. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి షర్టింగ్ అనేది. ఫ్యాన్ షర్ట్లు ఏమైనా సరే మన దగ్గర తక్కువ తక్కువ రేట్లకి ఇస్తాం మనం. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఒకదాని మించి ఒకటి ఉంది షర్ట్ అనేది.
మీ SR fashions అంటేనే అతి తక్కువ రేట్లు అనమాట. ఈ రేట్లు అయితే ఎక్కడ రావు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు ఫ్రెండ్స్, ఒకదాని మించి అయితే ఒకటి ఉంది షర్ట్ అనేది, చాలా బాగుంది షర్ట్లు అనేది. మీ SR fashions లోనే ఈ రేట్ అయితే ఇస్తారు, ఎవరు ఎవరు ఎక్కడ రాదు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. కావాలంటే ఎం సైజ్ షర్ట్ వస్తాయి అనమాట, మొత్తం ఎం సైజ్ లో వస్తాయి. చాలా అఫీషియల్ గా ఉంటాయి. క్లాత్ కలర్ కూడా క్లాత్ అనేది చాలా బాగున్నాయి. కలర్ కూడా మీరు చెక్స్ కూడా బాగున్నాయి, ప్లేన్ కూడా బాగున్నాయి. షర్ట్లు అనేది చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. రెండు వందలకి ఎవరండి ఇచ్చేది, ఎవరు ఎవరు ఈ రేట్ అయితే ఎక్కడ రాదు. మీ SR fashions లోనే ఈ రేట్ అయితే ఇవ్వగ- ఇవ్వగలుగుతారు. ఈ రేట్ అయితే ఎక్కడ చెక్ చేసుకోండి మీరు. చూడండి, రెండు వందల రూపాయల షర్ట్ ఏంటంటే బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. చూసారు ఫ్రెండ్స్, క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. ఒకదాని మించి అయితే ఒకటి ఉంది షర్ట్లు చూడండి, చాలా ఉన్నాయి. ఈ రేట్లు అయితే ఎక్కడ రావు మీకు. చూడండి, అసలు క్లాత్ కూడా చాలా, షర్టింగ్ కూడా చాలా ఉంది మన దగ్గర. ఇది కాదు, మన దగ్గర ఇంకా లోపల గోడంలో అవైలబుల్ కూడా ఇప్పుడు అవైలబుల్ ఉంటుంది షర్ట్ అనేది. చూడండి, ఒక మించి ఒకటి ఉంది షర్ట్లు అనేది. అసలు ఈ రేటుకి అయితే ఎక్కడ రాదు. మీరు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అసలు ఈ రేట్ అయితే చూడండి, అసలు మీ SR fashions అంటే అతి తక్కువ రేట్లు మన దగ్గర తప్ప నుంచి ఎక్కడ మీకు రాదు. మీ SR fashions లో ఈ రేట్ వచ్చింది అనమాట. ఈ రెండు వందల రూపాయల షర్ట్ అంటే అసలు చాలా తక్కువ రీజనబుల్ రేట్ అయితే మేము పెడతాం. మీ స్క్రీన్ మీద నెంబర్ కనబడే నెంబర్కి తొందరగా హాయ్ అని వాట్సాప్ చేస్తే మీకు షర్ట్ ఫొటోస్ మొత్తం పెడతాం మేము. దాన్ని బట్టి మీరు తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. అంతే తొందరగా మీకు కొరియర్ చేసి పంపించేస్తాం. Okay friends.